Hi founders, good morning. Present అయితే యాష్ ముఫరే సార్ చాలా ఉత్సాహంగా ఉన్నారు ప్రాసెస్ స్టార్ట్ చేయడానికి. మనందరం కూడా ఆ క్షణం కోసం ఎదురు చూస్తున్నాం. మరి దానికోసం అందరం సిద్ధంగా ఉన్నాం. బోనస్ గురించి కొత్త అప్డేటు, విక్టరీ విత్ యాష్లో సిస్టమ్ పూర్తిగా ఆన్పాసివ్ చెల్లింపులు ఇప్పటి వరకు విలీనం చేయబడిన దాదాపు ఆ మునుపటి డేటాపై ఆధారపడి ఉంది. అదేవిధంగా పిఎఫ్ఎంఎస్ కానీ ఐఎంపిఎస్ సిస్టమ్ త్వరలో డాష్బోర్డ్లో జోడించబడతాయన్నట్లు చెప్తున్నారు. అదేవిధంగా విక్టరీ విత్ యాష్లో కొత్త పాపప్ మెసేజ్ అయితే వచ్చింది. మరి అందులో ఏ వివరాలు ఉన్నాయంటే, ఈ రోజు నుండి మా తదుపరి వృద్ధి దశలో భాగంగా మా సిస్టమ్ ఒక ముఖ్యమైన ఖాతా ధృవీకరణ విధానాన్ని అమలు చేయడం ప్రారంభిస్తుంది. అంటే రిజిస్ట్రేషన్ అయిన నలభై ఐదు రోజుల్లోపు ఈ రెండింటిని పూర్తి చేయని ఏ ఖాతా అయినా, అంటే ఈమెయిల్ ధృవీకరణ కానీ కేవైసీ ధృవీకరణ కానీ నలభై ఐదు రోజులు దాటితే సిస్టమ్ నుంచి తొలగించబడుతుందని చెప్తున్నారు. దయచేసి గమనించండి. తొలగింపు మీ సర్కిల్ను కూడా తదనుగుణంగా సర్దుబాటు చేస్తుంది. అంటే ఒకసారి తొలగించబడిన తర్వాత ఆ ఖాతాలు మళ్ళీ నమోదు చేసుకోలేవు అన్నమాట. కాబట్టి మేము ముందుకు సాగుతున్నప్పుడు మా ప్లాట్ఫామ్ యొక్క సమగ్రత, నాణ్యత, విస్తరణ సామర్థ్యాన్ని కొనసాగించడానికి ఈ చర్య చాలా అవసరం అని చెప్తున్నారు. ఎందుకంటే ఎవరైతే కేవైసీ ద్వారా ధృవీకరణ పొంది వచ్చారో వాళ్ళు రియల్ పీపుల్ అనమాట. ఎవరైతే అది చేసుకోలేకపోతున్నారో వాళ్ళు వాళ్ళకి ఇంకా ధృవీకరణ కానట్లే అనమాట. అలాంటి వాళ్ళు నలభై ఐదు రోజులు దాటితే తొలగిస్తామంటున్నారు. కాబట్టి జాగ్రత్త పడండి డియర్ ఫౌండర్స్, పెండింగ్ ఉన్న వాళ్ళు. అదేవిధంగా నాయకత్వం నుంచి అవసరమైన చర్య ఏదంటే, ఇది ఖచ్చితంగా లీడర్షిప్, ఎవరైతే నాయకులని ఉన్నారో వాళ్ళు నాయకత్వం చూపించడానికి ఇది సరైన సమయం అనమాట. అంటే ప్రతి నాయకుడికి ఏం ప్రోత్సహిస్తున్నారంటే కంపెనీ, మీ సర్కిల్ను వెంటనే సమీక్షించండి. అంటే మీ కింద పది మంది ఉంటారు కదా సర్కిల్లో, వాళ్ళను చూడండి. ఇంకా ఈమెయిల్ ధృవీకరణ, కేవైసీ పెండింగ్లో ఉన్న ప్రతి ఒక్కరిని వ్యక్తిగతంగా సంప్రదించండి అంటున్నారు. అక్కడ ఫోన్ నెంబర్లు ఉంటాయి, మెయిల్స్ ఉంటాయి, వాటి ద్వారా ఆ పది మెంబర్లను మీరు పర్సనల్గా కాల్ చేయండి అంటున్నారు. వారు లాగిన్ చేసి ఆలస్యం కాకముందే అవసరమైన దశలను పూర్తి చేయమని వారిని ప్రోత్సహించండి అని చెప్తున్నారు. అంటే వాళ్ళ విక్టరీ విత్ లాగిన్ చేసి మరి ఏదైతే పెండింగ్ ఉందో అది పూర్తి చేయమని మరి నిజంగా మీరు మీ సర్కిల్ వాళ్ళకు వాళ్ళతో పూర్తి చేయించాలి. మరి ఈ సాధారణ సంభాషణ మద్దతు మీ సర్కిల్ సభ్యులకు చాలా పెద్ద మార్పును తీసుకురాగలదు. కాబట్టి డియర్ లీడర్స్, ఖచ్చితంగా మీ సర్కిల్లో అందరినీ మీరు ఒకసారి చూడండి బాధ్యతగా. వాళ్ళకి ఏదైనా పెండింగ్ ఉంటే తగిన సహాయం చేసి కంప్లీట్ చేసే ప్రయత్నం చేయండి. తర్వాత ముందుకు సాగడం, తదుపరి దశ ప్రారంభం. అంటే ఈ చర్యలు పరిమితుల గురించి కాదు, అవి ఆ డెవలప్మెంట్కు సంబంధించింది అనమాట. అంటే ఇక్కడ ఖచ్చితంగా కంపెనీ అనేది ఏం చేస్తుందంటే పునాదిని బలోపేతం చేస్తుంది, అడ్డంకులు తొలగిస్తూ ఉంది, ఆ విస్తరణ మరియు అవకాశాల ఆ నెక్స్ట్ దశకు సిద్ధం చేస్తూ ఉంది. కాబట్టి ఇప్పుడు ముందుకొచ్చి స్పష్టంగా సంభాషించి తమ సర్కిళ్ళకు ఎవరైతే మద్దతు ఇస్తారో ఆ నాయకులే విషయాలు వేగవంతం కావడం ప్రారంభమైనప్పుడు ఉత్తమ స్థితిలో ఉంటారని చెప్తున్నారు. చూడు, కంపెనీ క్లియర్గా చెప్తుంది, ఎవరి సర్కిల్లో పది మందిని పూర్తిగా అన్నీ సిద్ధం చేసి ఉంటారో ఆ నాయకులకు ఆ విషయాలు రేపొద్దున అప్డేట్ల పరంగా ముందుకెళ్తున్నప్పుడు ఖచ్చితంగా మంచి స్థితిలో వాళ్ళు ఉంటారు అని చెప్తున్నారు. కాబట్టి లీడర్స్ అనేవాళ్ళు దయచేసి మీ సర్కిల్ని అంతా పూర్తి చేయించండి. మీ నాయకత్వానికి, మీ బాధ్యతకు మరియు నాణ్యత పట్ల మీ నిబద్ధతకు ధన్యవాదాలు అని చెప్తూ మేము ముందుకు సాగుతున్నాము మరియు తదుపరి అధ్యాయం ప్రారంభం కాబోతుంది. కృతజ్ఞతలతో విక్టరీ విత్ యాష్ అని ఒక మంచి పాపప్ మెసేజ్ అయితే రావడం జరిగింది. ఏ ఫౌండర్స్ ఇక్కడ చివరిలో వచ్చిన మరి మేము ముందుకు సాగుతున్నాము మరియు తదుపరి అధ్యాయం ప్రారంభం కాబోతుంది. సో ఇది మనకు ఖచ్చితంగా విషయాలు నెక్స్ట్ దశలోకి వెళ్తున్నాయని మనకు క్లియర్గా చెప్తున్నారనమాట. ఇక్కడ ఏదైతే ఇన్ని రోజుల నుంచి మనకు చెప్పారో, పరిచయం చేశారో, ప్లానింగ్ ఇచ్చారో, విక్టరీ విత్ యాష్ అనే ఆ న్యూ డైరెక్షన్ కానీ, ఆన్ ప్యాసివ్ టూల్స్ అనే యాక్షన్ కానీ, అదేవిధంగా క్యాట్మో అనే ఆటోమేషన్ కానీ మూడు పక్కాగా ముందుకెళ్ళబోతున్నాయి. ఇక్కడ ఈ కొత్త డైరెక్షన్ అనేది మనకు మార్గదర్శకత్వం చేస్తుంది. ఇది ఫౌండర్స్కు ఖచ్చితంగా కొత్త దశ, కొత్త దృష్టి, కొత్త ధ్యేయాన్ని ఇస్తుంది. యాష్ ముఫారే గారి విజన్ మనలో ఉన్న నిద్రలో శక్తిని మేల్కొనబోతుంది. అంటే మన నాలెడ్జ్ చాలామందికి ఉంటుంది, టాలెంట్ ఉంటుంది, కానీ లోపల మనసులో ఉంటుంది, దాన్ని వాడిండరు. కానీ యాష్ గారు మనందరి ద్వారా ఇప్పుడు అద్భుతంగా దాన్ని వెలికి తీస్తున్నాడు అనమాట. ఇక్కడ మనం కేవలం బిజినెస్గా జీవితం మార్చే ఆ మార్గం అనేది మనకు లభించబోతుంది. ఇక్కడ రైజ్, రీసెట్, రీఫోకస్ అనే మూడు స్తంభాలు ప్రతి ఫౌండర్ని ఒక లీడర్, విజనరీ మరియు ఎంతైడ్ సోల్గా తయారు చేయబోతున్నారు. డైరెక్షన్ లేకుండా ఎఫర్ట్ వృధా అవుతుంది మరి. కానీ విక్టరీ విత్ యాష్ అనే ఈ కొత్త దిశ అనేది చూపిస్తుంది అనమాట. తర్వాత టూల్స్ గురించి మాట్లాడితే ఇక్కడ యాక్షన్లా వెళ్ళబోతున్నాయి. అంటే డైరెక్షన్ ఉన్న యాక్షన్ లేకపోతే ఏమవుతాయి, డ్రీమ్స్ నెరవేరవు అనమాట, మన కలలు నిజం కావు. మరి ఆన్పాసివ్ టూల్స్ మనకు యాక్షన్ పవర్ ఇవ్వబోతున్నాయి నిజంగా. ఓమెయిల్ అనేది కమ్యూనికేషన్లో ఖచ్చితంగా కొత్త యుగాన్ని తీసుకురాబోతుంది. ఓ కనెక్ట్ అనేది గ్లోబల్ మీటింగ్స్లో ఎమోషన్లా ప్రతి ఒక్కరు మరి మాట్లాడుకోబోతున్నారు. తర్వాత ఓ నెట్ అనేది social connection with privacy. O bless అనేది humanity with purpose. O tracker అనేది బిజినెస్ ఇంటెలిజెంట్.
తర్వాత ఓ వెరిఫై అనేది ట్రస్ట్ అండ్ సెక్యూరిటీ అనమాట. ఈ విధంగా ఈ టూల్స్ అన్నీ మన పనిని వేగవంతం చేసి మనకు స్మార్ట్ డిజిటల్ యాక్షన్ సిస్టమ్ను అందించబోతున్నాయి. Manual work to mindful work, that's OnPassive transformation. అంటే మనుషులు చేసే పని నుంచి ఆలోచనతో చేసే పని వరకు ఆన్ ప్యాసివ్ అనేది మనల్ని మార్చబోతుంది. తర్వాత క్యాట్మో అనేది ఆటోమేషన్. అంటే ఇక్కడ complete automation through machine or optimization. ఇక్కడ ఫౌండర్ జీవితాన్ని ఎఫర్ట్ లేకుండా ఎఫిషియన్సీగా మారుస్తుంది. ఇకపైన మీరు పనిచేసే అవసరం తక్కువ. మీ బిజినెస్ టూల్స్ సిస్టమ్కి మీరు లేకపోయినా కూడా పనిచేస్తాయి. ఇది కేవలం టెక్నాలజీ కాదు, twenty four by seven working partner. While you rest, your system perform, that's Catmo magic. మీరు నిద్రపోతున్నా కూడా మీ సిస్టమ్ క్యాట్మో మ్యాజిక్ అనేది మీకు కనపడుతూ ఉంటుంది. ఇక్కడ హ్యూమానిటీ టెక్నాలజీ కలయిక అనేది గ్రేట్ కాన్సెప్ట్. ఇక్కడ ఇక్కడ మనం డబ్బు సంపాదిస్తూనే మానవత్వం పంచుతాం. అదే OnPassive philosophy. This is not artificial intelligence, it's intelligent love. అంటే ఇక్కడ టెక్నాలజీకి ఈ మానవత్వం అనేది జోడించడం నిజంగా కొత్త కాన్సెప్ట్. యాష్ గారి మైండ్లో ఎలా పుట్టిందో తెలియదు. మరి ప్రజల కోసం, ప్రపంచం కోసం నిజంగా ఇంత ఆలోచన చేయడం నిజంగా హ్యాట్సప్ చెప్పాలి. కనీ విని ఎరుగని అద్భుతం అనమాట క్లియర్గా. ఈ విధంగా digital divinity the ultimate peace. ఇప్పుడు ఈ నాలుగు శక్తులు కలిసినప్పుడు అంటే డైరెక్షన్, యాక్షన్, ఆటోమేషన్, కంపాషన్, ఇదే డిజిటల్ డివైనిటీ అనమాట. అంటే డైరెక్షన్ మనకు విజన్ ఇస్తుంది, యాక్షన్ మనకు మొమెంటం ఇస్తుంది, ఆటోమేషన్ మనకు ఫ్రీడమ్ ఇస్తుంది, కంపాషన్ మనకు హ్యుమానిటీ ఇస్తుంది. ఇవి కలిపి ఫౌండర్ జీవితాన్ని డివైన్ డిజిటల్ జర్నీగా మార్చేస్తాయి. కాబట్టి ఫౌండర్ కేవలం ఇప్పుడు సక్సెస్ కాదు, a new state of consciousness. అంటే బిజినెస్లో గ్రోత్, లైఫ్లో ఫ్రీడమ్, హ్యుమానిటీలో కాంట్రిబ్యూషన్, మైండ్లో పీస్, హార్ట్లో పర్పస్. ఇదే ఫౌండర్ డెస్టినీ అనమాట. A perfect blend of technology, transformation and truth అనమాట. ఇక్కడ విక్టరీ విత్ యాష్ మనకు దారి చూపుతుంది, ఆన్ ప్యాసివ్ టూల్స్ మన చేతులు పనిచేపిస్తాయి, క్యాట్మో మన సమయాన్ని ఆదా చేస్తుంది. కాబట్టి ఇవన్నీ కలిసి మన జీవితంను డిజిటల్ డివినిటీగా, డివైన్ డెస్టినీస్గా మార్చేస్తాయి అన్నమాట. కాబట్టి ఈ చెప్పే ప్రతి మాట, ఈ జరగబోయే ప్రతి కాన్సెప్ట్ నిజంగా అద్భుతం. మాటలు లేవు ఇక్కడ చెప్పడానికి. మరి అంత స్థితిలో ఫౌండర్స్ తంతే బూరల గంపలో పడినట్టు అదృష్టం అంతా నిజంగా భారీగా వచ్చేసింది ప్రతి ఫౌండర్కు యాష్ గారి ద్వారా, కంపెనీ ద్వారా. కాబట్టి ఈ ఈ ఆనంద క్షణాలను వ్యర్థం చేసుకోకుండా, వేస్ట్ చేసుకోకుండా, నిరాశపడకుండా, బాధపడకుండా ఆలోచించండి, అర్థం చేసుకోండి, జరిగే విధానాన్ని చూడండి. చాలా వరకు ఎందుకు హైడ్ చేస్తున్నారంటే ఎక్కడ పబ్లిసిటీ పడి ఏ ఫౌండర్ ఇబ్బంది పడకూడదని ఈ కోడ్ ఆఫ్ కండక్ట్ ద్వారా ప్రతి ఒక్కరిని సైలెన్స్లో పెట్టడంలో యాష్ గారు పూర్తి సక్సెస్ అయ్యారని చెప్పొచ్చు. మరి ఇదే సైలెన్స్తో మరి ఆ ఫలాలు పొంది తర్వాత పబ్లిక్ లాంచ్ తర్వాత ప్రజల్లోకి కంపెనీ కాన్సెప్ట్ను, కంపెనీ గొప్పదనాన్ని, కంపెనీ పవర్ను తీసుకెళ్ళి చాలామంది ప్రజల జీవితాన్ని మార్చాలని తెలియజేస్తూ మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం డియర్ ఫౌండర్. అంతవరకు సెలవు. Thank you.